హరి ఓం విష్ణు ఈశా పరమాత్మ. హరి ఓం విష్ణు ఈశా పరమాత్మ. హరి ఓం విష్ణు ఈశా పరమాత్మ. భగవద్గీత హిందూ మిషన్ ఈ మిషన్లో సభ్యులుగా, భాగస్వాములుగా, సేవకులుగా అందరికీ ఆహ్వానము. సమస్త హిందూ బాంధవులారా, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు కలిగి ఉన్న ఉత్తమోత్తమైన గొప్ప పవిత్ర గ్రంథము. ఆ పద్దెనిమిది అధ్యాయాలు వ్యక్తిగతంగా కానీ సామూహికంగా కానీ పారాయణం చేయవచ్చును. ఆ పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత జ్ఞానము, ఆ పద్దెనిమిది అధ్యాయాలతో కూడిన భగవద్గీత జ్ఞానము అనంతము. భగవద్గీత ప్రతి అక్షరమందును ప్రతి శ్లోకమునందును దైవత్వము తొణికిసలాడుచుండును. సర్వవేదసారము భగవద్గీత. సృష్టి ఆరంభములో అందరి భగవంతుడు దేవాది దేవుడైన మహావిష్ణువు భగవద్గీతను మొదట సూర్యునికి ఉపదేశించెను. సూర్యుడు మానవులకు పిత అయిన మనువుకు ఉపదేశించెను. మనువు తిరిగి ఇక్ష్వాకు మహారాజునకు ఉపదేశించెను. తరువాత ద్వాపర యుగములో కురుక్షేత్ర సంగ్రామ ఆరంభ సమయములో దేవాది దేవుడు విష్ణువు లేక కృష్ణుని చేత అర్జునునికి ఉపదేశింపబడినది. ఆ ఉపదేశించిన యథాతథం భగవద్గీతయే ఇప్పటి హిందువుల పవిత్ర గ్రంథము, పవిత్ర మార్గదర్శకము. భగవద్గీత నిత్య దైనందిన జీవితంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. భగవద్గీత ద్వాపర యుగాంతమున మహాభక్తుడు యోగ్యుడు అయిన అర్జునుని సాకుగా సర్వమానవాళికి ఉపయోగపడే విధంగా ఉపదేశింపబడినది. అర్జునునికి భగవంతుని చేత భగవద్గీత బోధించిన పవిత్ర దివసము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆ పవిత్ర దివసమే భగవద్గీత జయంతి. సృష్టిలో ఏకైక పవిత్ర గ్రంథము, సృష్టిలో ఏకైక జయంతి జరుపుకునే పవిత్ర గ్రంథము భగవద్గీతయే. స్వయంగా భగవంతుని ముఖము నుండి వెలువడి అర్జునునికి సర్వమానవాళికి బోధింపబడిన భగవద్గీత వాక్యాలు యథాతథం భగవద్గీతయే. ప్రతి హిందువు భగవద్గీతను ఒక మిత్రునిగా, ప్రియమిత్రునిగా, ఆప్తమిత్రునిగా, ప్రాణమిత్రునిగా భావించవలెను. భగవద్గీత చదవడానికి ఒక సమయం అంటూ ఏమీ లేదు, వయసుతో నిమిత్తం లేదు. ప్రతి హిందువు వారి వారి ఇళ్లల్లో కంటికి కనిపించే విధంగా భగవద్గీతను ఉంచుకొని మనసులో బాధ, విషాదం, సమస్యలు వచ్చినప్పుడల్లా ఇష్టమైన చోట ఓపెన్ చేసి చదవండి, పరిష్కారం దొరుకుతుంది. ఏ సమయంలోనైనా భగవద్గీత చదవచ్చును. అంటూ మడి ఏమీ ఉండవు. ఎంత ఎక్కువసేపు చదివితే అంత మంచిది. సర్వాంతర్యామి మహావిష్ణువే అంతటా వ్యాపించి మన మధ్య ఉండగా మూఢ విశ్వాసాలు, నమ్మకాలు ఉండవలసిన పని లేదు.
ప్రతి హిందువు కుల ప్రసక్తి లేకుండా, అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర భేదం లేకుండా అందరూ భగవద్గీతను చదవచ్చును, బోధించవచ్చును, వినవచ్చును. బ్రాహ్మణుడు శూద్రుడు కావచ్చును, శూద్రుడు బ్రాహ్మణుడు అవ్వవచ్చును. అట్లే క్షత్రియుడు శూద్రుడు కావచ్చును, శూద్రుడు క్షత్రియుడు అవ్వవచ్చును, వైశ్యుడు శూద్రుడు కావచ్చును, వైశ్యుడు వైశ్యుడు శూద్రుడు కావచ్చును, శూద్రుడు వైశ్యుడు అవ్వవచ్చును. అట్లే క్షత్రియుడు బ్రాహ్మణుడు కావచ్చును, బ్రాహ్మణుడు క్షత్రియుడు అవ్వవచ్చును, వైశ్యుడు బ్రాహ్మణునిగా క్షత్రియునిగా కూడా అవ్వవచ్చును, శూద్రుడు క్షత్రియుడిగా వైశ్యుడిగా కూడా అవ్వవచ్చును. ఇది అంతా కూడా వారి వారి గత జన్మల ప్రారబ్ధ గుణ ప్రభావాలను బట్టి సంభవిస్తుంది. కానీ వారి వారి జన్మతః భౌతిక కులాన్ని బట్టి కాదు, ప్రకృతి గుణాలను బట్టి ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణములనే త్రిగుణాలను బట్టి అని ప్రతి హిందువు అర్థం చేసుకోవాలి. అసలు కులం అనేది భౌతిక శరీరానికి మాత్రమే. కులం అనేది సాంఘిక జీవన జన్మరీత్యానే కలుగుతుంది కానీ గుణరీత్యా కాదు. అట్లే కులం అనేది వారి వారి ఇంటి గడప లోపల మాత్రమే. మరియు సనాతన ధర్మం ప్రకారం పవిత్ర వివాహాది శుభకార్యాలు బంధాల కొరకే గాని వేరొక రకంగా కాదు. గడప దాటి బయటకు వస్తే ప్రతి ఒక్కరూ తానొక కులం కాదని, తానొక హిందువునని, దేశ సేవ కోసం నిలబడే ధీరుడునని గుండె ధైర్యంతో, ఉక్కు నరాలు కలిగిన కండ బలంతో భావించాలి, తలెత్తుకుని తిరగాలి. చైతన్యంతో ఈ విశుద్ధ భావన ప్రతి ఒక్క హిందువులోనూ ఈ విశుద్ధ భావన ప్రతి ఒక్క హిందువులోనూ దృఢపడాలి. ఈ అలాంటి దృఢ సంకల్పంతో అలాంటి దృఢ సంకల్పంతో అలాంటి దృఢ సంకల్పంతో హిందువులందరూ ఐక్యమై సంఘటితమై మన దేవాది దేవుడు విష్ణువు అధర్మ నాశనానికే ఏ విధంగానైతే ఆయుధం పట్టాడో అదేవిధంగా మన భారతదేశ భూమిపై అధర్మాన్ని నశింపజేయడానికి హిందువులందరూ ఏకమై కలిసికట్టుగా ఆత్మరక్షణకై వివిధ రీతుల్లో గట్టి కృషి చేయాలి. గడప దాటి బయటికి వస్తే అందరూ హిందువులే. కుల ప్రసక్తి లేకుండా ప్రతి హిందువు బాయి బాయి జై శ్రీరామ్ చెప్పుకోవాలి. ప్రతి హిందువు ఎలాంటి ప్రాంతీయ, జాతి, వర్గ, కుల భేదం లేకుండా హిందూ మత ధర్మం కోసం, మన భారతదేశం కోసం ఏ ప్రాంతంలో ఎక్కడ ఉన్నా, ఏ సమయమైనా ఎక్కడ ఎక్కడికక్కడే ఏకమై ఒక ఉజ్వల సమూహములాగా హిందూ ధర్మ రక్షణకై శ్రద్ధ విశ్వాసాలతో ముందుకు నడవాలి. కులపిచ్చి వదిలి మతపిచ్చికి అలవాటు పడాలి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ నినాదాలతో.
హిందూ మత రక్షణ, దేశ రక్షణ, సమాజ రక్షణ కై వీర కంకణం కట్టుకోవాలి. మనసుకు మేత. మనసుకు మేత. ఒకటి, ఈ ప్రపంచములో కష్టపడితే సాధించలేనిదేదీ లేదు. రెండు, మౌనం పాటిస్తే కలహాలు ఉండవు. మూడు, చిరునవ్వుతో ప్రపంచాన్ని జయించవచ్చును. నాలుగు, ఈ జీవితంలో కామక్రోధాల ఉద్వేగాన్ని నియంత్రించుకుంటే ఈ జన్మలోనే పరమశాంతి లభిస్తుంది. ఐదు, శుభాశుభాలు, జయాపజయాలు, రాగద్వేషాలు, సుఖదుఖాలు, శీతోష్ణాలు, మానాపమానాలు, మోహలోభాలు, మదమాశ్చర్యాలు అనేటువంటి ద్వంద్వాల పట్ల సమస్థితి కలిగి ఉంటే ప్రశాంతతకు పవిత్ర మార్గం. ఆరు, వినయం మనిషి తేజస్సు పెంచుతుంది. ఏడు, నోరు అదుపు, మాట పొదుపు, అదే గెలుపు. ఎనిమిది, అన్య మతాలను గౌరవించండి, కానీ అనుకరించకండి. అది నీ ఉనికిని కాపాడుతుంది. అంతేగాని కన్న తల్లి అయిన హిందూ మతానికి, భారతదేశానికి ద్రోహం చేయకండి. తొమ్మిది, ఇంటి దొంగలుగా మారకండి. బుజ్జగింపు దొంగ రాజకీయాలకు లొంగిపోకండి. హిందూ రక్షణ, దేశ రక్షణ కోసం కట్టుబడి ఉండే నాయకత్వానికి మద్దతు పలకండి. పది, స్వార్థపూరిత స్వాములను, దొంగ బాబాలను అసలు నమ్మకండి. పదకొండు, ఓర్పు, సహనం, సమత్వం, ధర్మం, క్షమ భవిష్యత్తుకు హాని కలుగనంత వరకే సమయస్ఫూర్తి పాటించండి. పన్నెండు, దుష్ట ప్రేమ పన్నాగాలను, దేశద్రోహ చర్యలను, స్వార్థపూరిత దుర్నీతి దేశద్రోహ రాజకీయాలను నిషేధించండి. పదమూడు, త్రిగుణాలకు అతీతంగా త్రికరణ శుద్ధిగా జీవితం మార్చుకోండి. గొప్పదైన ఆత్మజ్ఞాన విద్యను అభ్యసించండి. పద్నాలుగు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాపంచిక విషయాలు, మనసు, బుద్ధి, అహం అనే పద్దెనిమిది మెట్లపై నియంత్రణ, పవిత్రీకరణ, విజయం సాధించాలంటే భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలను నేర్చుకోండి, సాధించండి. పదిహేను, ప్రతి ఇంటా పెద్దలను, తల్లిదండ్రులను పూజించండి. సమాజంలో స్త్రీలను గౌరవించండి. సోదర సోదరీల పిల్లల పట్ల వాత్సల్యం, ప్రేమ చూపించండి. తోటి వారి పట్ల సోదర సోదరి మాతృభావం చూపించండి. భర్త భార్య ఎడల, భార్య భర్త ఎడల జీవితాంతం వరకు పవిత్ర బాంధవ్యం, ప్రేమ చూపించండి. పదహారు, నవవిధ భక్తి విధానాలతో మన భగవంతుడైన దేవాది దేవుడు విష్ణువుని, అంటే రాముని, కృష్ణుని, శివుని, జగన్మాతను, ఆయన సృష్టి గొప్పతనాన్ని, మహిమను, కరుణను, ప్రేమను అర్చించండి, ఆరాధించండి, పూజించండి, సేవించండి, స్తోత్రము చేయండి, ప్రార్థించండి.
నమః చేయండి. దీర్ఘాయు ఆరోగ్యైశ్వర్యాలను మోక్షమును పొందండి. అదే మానవ జీవన మార్గం, జీవిత లక్ష్యం, జీవిత గమ్యం. భగవద్గీత మోక్షానికి ఏకైక మార్గము. హరి ఓం విష్ణు, హరి ఓం విష్ణు, హరి ఓం విష్ణు నమః చేయండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భగవద్గీత, జై భగవద్గీత హిందూ మిషన్, భారత్ మాతాకి జై, జై హింద్. అభివాదం. భగవద్గీత హిందూ మిషన్, భగవద్గీత హిందూ మిషన్ ప్రచార బృందము, భగవద్గీత హిందూ మిషన్ ప్రచార బృందము. వ్యవస్థాపకులు వెంకటరామ సేవక్, అమరావతి రాజధాని అండ్ సిఆర్డిఏ పరిధి శాఖ, ఆంధ్రప్రదేశ్. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై, జై హింద్.